వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారంలో భాగంగా మే 1వ తేదీన ఏలూరు నగరానికి వస్తున్నారు. ఏలూరులో జరిగే భారీ బహిరంగ సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు ఏలూరు నగరానికి చేరుకుని ఫైర్ స్టేషన్ సెంటర్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద జరిగే భారీ బహిరంగ సభలో జగన్ పాల్గొంటారు. సీఎం జగన్ నిర్వహించే బహిరంగ సభ ప్రాంతాన్ని సిఆర్ రెడ్డి క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ ప్రాంతాన్ని వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు, ఏలూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆళ్ల నాని పరిశీలించారు. ఆళ్ల నాని ఆధ్వర్యంలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఆళ్ల నాని వెంట డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nukapayya Sudheer Babu, AP medical board director doctor Dirsala Varaprasad, ఇడా chairman Boddani Srinivas, AMC chairman Nerusu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచి మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నల జాన్ గురునాథ్, వైసీపీ నాయకులు గంటా ప్రసాద్, పలువురు కార్పొరేటర్లు ఉన్నారు.
ఇక్కడ వరకు బ్యారికేడింగ్ చేసే పనులు సార్, వాటరింగ్ మీకు ఏం కావాలో ఆయనకి చెప్పేసి నేను ఇప్పుడు నీకు చూపిస్తాను. స్ట్రైట్ ఇలా వెళ్తుంది, జనం ఇటు ఉంటారు, ఇటు జనం ఉంటారు, ఇటు జనం ఉంటారు, ఇటు జనం ఉంటారు. నీకు ఇప్పుడు చూపిస్తాను. గ్రౌండ్ కోటేశ్వర గారు ఇక్కడ నేను చెప్తాను. ఇప్పుడు నేను డిసైడ్ చేస్తాను మీకు.